యాభై ఐదు సంవత్సరాల తర్వాత కూడా జూన్లో అడ్మిషన్స్ ఉంటాయి మనకి. మీరు ఏ- మీరు ఆల్మోస్ట్ మార్చ్లో ఎగ్జామ్స్ ఏప్రిల్లో ఫినిష్ అయితే మీ పేపర్లు కరెక్షన్ చేసి మీ రిజల్ట్స్ వచ్చి జూన్లో మనకి అడ్మిషన్ బిగిన్ అవుతాయి కాలేజీలో. కానీ ఈ సంవత్సరం అట్లా కాదు, మీకోసం అని చెప్పేసి ప్రత్యేకించి మీ ఫస్ట్ బ్యాచ్ మీది ఏప్రిల్ ఐదో తారీఖే మనకి అడ్మిషన్ స్టార్ట్ అవుతున్నాయి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో. అంటే మీ ఎగ్జామ్స్ అయిపోయిన వెరీ నెక్స్ట్ డేనే మీకు అప్లికేషన్స్ అక్కడ ఇస్తారు. మా స్టాఫ్ అందరూ అక్కడే ఉంటారు. మీరు ఏ గ్రూప్ నచ్చితే ఆ గ్రూప్ మీరు చక్కగా తీసుకొని, ఇప్పుడు మీకు స్లిప్ ఇచ్చారు, దాని మీద మీకు ఏ ఏ గ్రూప్ నచ్చితే ఆ గ్రూప్ రాయండి. మీకు డెఫినెట్గా అప్లికేషన్ కాస్ట్ ఒక రూపాయి మాత్రమే. మీరు రూపాయి, ఈరోజు రూపాయికి ఏమొస్తుందిరా? ఏమీ రాదు. అయినా సరే గవర్నమెంట్ మాత్రం మీకోసం అని చెప్పేసి ఒక్క రూపాయి అప్లికేషన్ తీసుకుంటారు. అక్కడ మా క్లర్క్ ఉంటారు, హెడ్ క్లర్క్. సో ఆయన మీకు అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ తీసుకుని అందులో డీటెయిల్స్, మీ పేరు, మీ ఫాదర్ పేరు, అన్ని మామూలు ఆధార్ నెంబర్లు ఉంటాయి. చక్కగా రాసి అప్లికేషన్ అక్కడ ఇచ్చేస్తే మీరు డెఫినెట్గా మీరు హాలిడేస్కి వెళ్తారు. మళ్ళీ మనకి మీకు అడ్మిషన్ మేము ఫినిష్ చేసి మీకు జూన్లో క్లాసులు మళ్ళీ స్టార్ట్ చేస్తాం, రైట్? ఇక విషయానికి వస్తే మన కాలేజీ ప్రత్యేకత ఏంటంటే, చాలా మీలో చాలా మందికి అపోహ ఉంది. మీ పేరెంట్స్ కానీ, మీ ఊర్లో పెద్దవాళ్ళు కానీ, ఇంకొకళ్ళు కానీ, ఇంకొకళ్ళు కానీ, బ్యాడ్ లక్ ఏంటంటే కొంతమంది మన చుట్టూ ఉండేవాళ్ళు కూడా ఈ రోజుల్లో మిమ్మల్ని మిస్గైడ్ చేసే అవకాశం ఉంది, చ- ఖచ్చితంగా చేస్తారు. దాన్ని మీరు పక్కన పెట్టాలి. ప్రైవేట్ కాలేజీలో బ్రహ్మాండంగా చెప్తారు, చాలా గొప్పగా చెప్తారు, మన దగ్గర డబ్బులు తీసుకోరు, స్కాలర్షిప్ ఇస్తే చాలు, అక్కడ మనకి అన్నీ అద్భుతంగా ఉంటాయని చెప్పి చాలా చెప్తారు. అది అపోహ, పొరపాటు, గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను నేరుగానే ప్రిన్సిపల్ స్థాయికి వచ్చాను. లెక్చరర్ జాబ్స్ రాసి, ఇంటర్వ్యూస్ ఫేస్ చేసి, అన్నీ చేసి మేము గవర్నమెంట్ జాబ్ లక్ష్యంతో బయటకు వచ్చాం. అట్లాగే మా స్టాఫ్ అందరూ ఉన్నారు. అపోహ ఏంటంటే గవర్నమెంట్ కాలేజ్లో ఏమి చెప్పరు, లెక్చరర్స్ ఎవరు ఉండరు అని చెప్పేసి మీకు చెప్తుంటారు. అది తప్పు. అందుకే మీకోసం ఎవిడెన్స్ కోసం మొత్తం అందరి స్టాఫ్ని తీసుకొచ్చాను. మేము అమ్మ ఒక్కొక్కళ్ళని అందరికీ పరిచయం చేస్తాను మీకు సబ్జెక్ట్ వైజ్. చక్కగా వాళ్ళందరూ నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కాదు, అందరికీ మోర్ దాన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి twenty five thirty years experience ఉన్న లెక్చరర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండడం అంటే మామూలు విషయం రా? మీలాంటి వాళ్ళకి మీరు పుట్టక ముందు జాబ్లోకి వచ్చారు వాళ్ళు. మరి వాళ్ళ వాళ్ళ దగ్గర నాలెడ్జ్ మీరు తీసుకోవాలి కదా. అది టాలెంట్ అంటే. మన భవిష్యత్తులో మీరు టెన్త్ అయిపోయి ఇంటర్ ఫినిష్ చేసి డిగ్రీకి వెళ్ళినా, ఇంజనీరింగ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఉద్దేశం ఏంటంటే మంచి గవర్నమెంట్ జాబ్ కొట్టి సమాజంలో మనకంటూ ఒక స్థాయిని ఏర్పరచుకోవడం, అంతేనా కాదా? అదే కదా మన ఉద్దేశం. మరి ఆ జాబ్ రావాలంటే ఇన్ని కోట్ల మందిలో ఈజీగా వస్తుందా? రాదు. కానీ వస్తుంది. ఎలా వస్తుంది? ప్రాపర్గా మిమ్మల్ని గైడ్ చేసేవాళ్ళు, మీకు కరెక్ట్గా కోచింగ్ ఇచ్చేవాళ్ళు, మీకు విద్య స- సరిగా నేర్పేవాళ్ళ ద్వారానే మీకు వస్తుంది, అవునా? ఈ క్వాలిటీ ఈ క్వాలిటీస్ అన్నీ కూడా మన government junior college K M R and M S R government junior college, ఆ కాలేజీలో మాత్రమే సాధ్యం. కేఎంఆర్ అంటే కుక్కడపు మోహన్ రావు గారు, వాళ్ళ తండ్రి గారి పేరు, కాలేజీ పేరు.
ఎంఎస్ఆర్ అంటే ముత్తంశెట్టి సీతారామయ్య గారు, ఆ ల్యాండ్ డోనర్ ఆయన. వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు. వా- పెద్దలు మనకి అందుబాటులో లేరు ఇవాళ. ఒకరోజు వాళ్ళని కూడా పరిచయం చేస్తాం మనం. సో ఇలాంటి పెద్దవాళ్ళు ఒక మంచి సంకల్పంతో మీకోసం మన కోసం పెట్టిన కాలేజీని మనం సద్వినియోగం చేసుకోవాలి, అవునా కదా? రైట్. సో అడ్మిషన్స్ బిగిన్ అవుతాయేమో. అక్కడ మన దగ్గర మాస్టర్ ఇందాక చెప్పారు మీకు, ఎంపీసీ గ్రూప్ మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఇక్కడ కూడా మనకి గర్ల్స్ జూనియర్ కాలేజ్ ఉంది, రైట్? సో జూనియర్ కాలేజీలో మనకి ఎప్పుడు కూడా intermediate eleventh class and twelfth class, tenth తర్వాత మనకి intermediate first year and second year రెండు ఉంటాయి. కొన్ని స్టేట్స్ దాన్ని ప్లస్ వన్ ప్లస్ టూ అని పిలుస్తాం, మీ అందరికీ తెలిసిందే. అందులో ఎంపీసీ గ్రూప్ ఉంటుంది, బైపీసీ గ్రూప్ గ్రూప్ ఉంటుంది, సిఈసి, హెచ్ఈసి గ్రూప్. ఈ నాలుగు గ్రూపులు మనకి అవైలబిలిటీ ఉన్నాయి మన కాలేజీలో. మీరు ఎవరైనా వచ్చి మీరు సీట్ అడిగితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సీట్ గ్యారంటీ. మీకు నచ్చిన గ్రూప్ మీరు తీసుకోవచ్చు. సిఈసి అంటే మీ అందరికీ అర్థమవుతుందా? అందులో మీకు సివిక్స్ ఉంటుంది, ఎకనామిక్స్ ఉంటుంది, కామర్స్, మూడు పేపర్స్ ఉంటాయి, మూడు సబ్జెక్టులు నేర్చుకుంటారు. తెలుగు, ఇంగ్లీష్ అందరికీ కామనే, అవి మీకు అక్కడ నేర్పిస్తాం, మీకు మీరు నేర్చుకోవచ్చు. ఎంపీసీలో maths, physics, chemistry, biology, BiPC మీ అందరికీ తెలిసే ఉంటుంది. Bio BiPC nothing but biology. Biology అంటే బాటనీ, జువాలజీ సపరేట్ పేపర్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ సంవత్సరం రెండు క్లబ్ చేస్తున్నారు. అట్లా ఫిజిక్స్, కెమిస్ట్రీ కామన్, అవునా? సో ఈ నాలుగు గ్రూపులు, హెచ్ఈసి కూడా మన దగ్గర ఉంది. చాలా మంది పిల్లలు హిస్టరీ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎవరైనా కానిస్టేబుల్ జాబ్స్ కానీ లేదా బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ అలాంటివి వెళ్ళాలంటే ఈ గ్రూప్ తీసుకుంటారు. అట్లాగే మన స్టేట్ గవర్నమెంట్ లెవెల్లో group one services, group two services, ఇప్పుడు ఎంఆర్ఓ అవ్వాలన్నా, ఆర్డీఓ అవ్వాలన్నా, రివిజన్ మనకి మిగతా పెద్ద పెద్ద పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులకు మీరు వెళ్ళాలంటే సివిల్స్ కూడా రాయొచ్చు, కలెక్టర్ అవ్వచ్చు. అలాంటి జాబ్స్కి వెళ్ళాలంటే హెచ్ఈసి గ్రూప్ ప్రిఫర్ చేస్తారు. హిస్టరీ నేర్చుకోవచ్చు, అన్నీ నేర్చుకోవచ్చు. అక్కడ ఎకనామిక్స్ అన్నీ ఉంటాయి, అవి కూడా మీకు నేర్పిస్తాం. మీ ఇంట్రెస్ట్ని బట్టి మ్యాథమెటిక్స్ భయపడేవాళ్ళు ఎవరైనా ఉంటే వేరే గ్రూప్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మేము మ్యాథ్స్ బాగా చేస్తాం, మా స్టాఫ్ ఉన్నారు కాబట్టి, మేడం గారు ఎక్స్పీరియన్స్ ఉన్నారు, వాళ్ళు మీకు చాలా బాగా చెప్తారు, మీకు ఆ నమ్మకం ఉంటే ఎంపీసీ గ్రూప్ కూడా తీసుకోవచ్చు. లేదు మాకు బయాలజీ ఇంట్రెస్ట్ ఉంటే మాస్టర్ గారు ఉన్నారు, ఆ అందరూ మీకు అన్నీ నేర్పిస్తారు. మీరు డెఫినెట్గా you're always welcome. Okay, ఇక విషయానికి వస్తే మేము చెప్పే ఇక్కడ సబ్జెక్ట్స్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ప్రైవేట్ కాలేజీల్లో మన పేర్లు మెన్షన్ చేయడం కరెక్ట్ కాదు. ఏ ప్రైవేట్ కాలేజ్ అయినా సరే అక్కడ శాలరీస్ తక్కువ ఇవ్వడమో, లేదంటే ఇన్ఎక్స్పీరియన్స్డ్ జస్ట్ కొత్తగా క్వాలిఫై వచ్చిన వాళ్ళు తీసుకొచ్చి మన మీద ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు.